హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. వందేమాతరం ఈ పదం వినగానే మన బాడీలో ఒక వైబ్రేషన్ వచ్చేస్తుంది. తెలియకుండానే మన ఒంటి మీదకి, మన మైండ్లోకి దేశభక్తి ఆవరించేస్తుంది. మామూలుగా దేవుణ్ణి బలంగా నమ్మే వాళ్ళు చెప్తా ఉంటారు కదా, మా ఒంటి మీదకి దేవుడు వస్తాడు అని చెప్పేసి. అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ వందే మాతర గీతం విన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒంటి మీదకి, మైండ్లోకి దేశభక్తి ఆవరించేస్తుంది. ఇది ఒక గీతం మాత్రమే కాదు, ఒక నినాదం. భారత స్వతంత్రోద్యమ కాలంలో మన వీరులు వందేమాతరం అని నినదిస్తూ పోరాటాన్ని చేసేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళని తరిమివేయటానికి, మన ఉద్యమాన్ని అణచటానికి బ్రిటిష్ వాళ్ళు తుపాకులు వాడి మనని కాల్చి వేస్తున్నా సరే చనిపోతూ కూడా వందేమాతరం అని నినదించేవాళ్ళు. వందేమాతరం పలకకూడదని, వందేమాతరం పలికితే నాలుకలు కోచేస్తామని, చంపేస్తామని బ్రిటిష్ వాళ్ళు హెచ్చరికలు జారీ చేసినా సరే వందేమాతరం నినాదాన్ని మన వల్ల ఆపలేదు. మన తెలుగు అమరవీరుడు అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ తుపాకులకి బలవుతూ కూడా వందేమాతరం నినాదాన్ని ఇస్తూనే చనిపోయాడు. ఇదంతా చరిత్ర, మనం కొంత చదువుకుంది, కొంత తెలుసుకోవాల్సింది కూడా ఉంది. ఇప్పుడు ఈ వందేమాతరం గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఈ వందే మాతర గీతం మీద సరికొత్త వివాదం స్టార్ట్ అయింది. నిన్న పార్లమెంటులో వందే మాతర గీతం మీద చర్చ జరుపుతున్నటువంటి సమయంలో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ, అసలు ఒరిజినల్ వందే మాతర గీతాన్ని కాంగ్రెస్ పార్టీ అవమానపరిచిందని, దాంట్లో ఒక రెండు చరణాలను తొలగించిందని పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగినటువంటి కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ఆనాటి కాంగ్రెస్ నాయకుడు నెహ్రూ గారు వందేమాతరం ఒరిజినల్ గీతంలో నుంచి ఒక రెండు చరణాలని తీసివేశారని చెప్పేసి మోడీ గారు మాట్లాడారు. సరే, దానికి కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ప్రియాంక గాంధీ కౌంటర్ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు. ఇదంతా మనం చూసాం. ఏది నిజం అనేది మాట్లాడుకున్నప్పుడు నిజానికి పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఒరిజినల్ వందే మాతర గీతంలో నుంచి రెండు చరణాలను తీసివేసిన మాట వాస్తవం. వందే మాతర గీతాన్ని బెంగాల్ కవి బంకిం చంద్ర చటర్జీ రాశారు. ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో బెంగాల్ని ముస్లిం నాయు రాజులు పరిపాలిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళకు వ్యతిరేకంగా కూడా కొంత దాంట్లో రాశారని చెప్పేసి, దుర్గామాతని కీర్తిస్తూ కూడా రాశారని చెప్పేసి వాదన అయితే ఉంది. దాన్ని కావాలనే కాంగ్రెస్ పార్టీ తొలగించింది అనేటువంటి చర్చ, కాదు కాదు పలకటం కష్టం కాబట్టి తొలగించారని ఇంకొక చర్చ, లేదు లేదు దేశభక్తి కోసం మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషలకు అతీతంగా అందరినీ ఐక్యం చేయాలి కాబట్టి ఆ రోజు ఒక మతాన్ని భుజాన పెట్టుకోవటం దేశభక్తి కాదు కాబట్టి దాంట్లో ఒక రెండు చరణాలను తొలగించారు అని చెప్పేసి ఇంకొక చర్చ ఉంది. ఇప్పుడు చరిత్ర ఎలా ఉంటుందంటే అండి, చూసేవాడి కళ్ళను బట్టి ఉంటుంది. ఆనాడు అందరికీ చదువుకునే అవకాశం లేదు. ఆనాడు చరిత్రని రాసేవాళ్ళు వాళ్ళ ఐడియాలజీ ఏంది అన్నదాన్ని బట్టి, వాళ్ళు లెఫ్టా రైటా, వాళ్ళ ఆలోచన ఏంది అన్నదాన్ని బట్టి చరిత్రను రాసుకుంటూ వచ్చారు. దాన్ని మనం కొంత తెలుసుకుంటా ఉన్నాం. అని ఇంకోటి ఏంటంటే, ఇదంతా కూడా స్వతంత్రానికి ముందు. ఇప్పుడు బీజేపీ కానీ మోడీ గారు కానీ ఏం చెప్తున్నారు, ముస్లిం లీగు డిమాండ్ మేరకు, ముస్లింల సంతృప్తీకరణ మేరకు దాన్ని తొలగించారు అని చెప్పేసి. నిజానికి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న ముద్ర అంటే ఏంటి, ముస్లింలకు అనుకూలంగా ఉంటుంది, ముస్లింలను సాటిస్ఫై చేయడం కోసం ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటుంది అని చెప్పేసి కాంగ్రెస్ మీద బీజేపీ ఎప్పుడూ అపవాదం వేస్తూనే ఉంటుంది.
అది నిజమా కాదా అది వేరే చర్చ. అయితే ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే ఇదంతా కూడా మన దేశ స్వతంత్రానికంటే ముందు జరిగింది, పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగింది. ఇది ఒక నెహ్రూ గారు చేసిన పని కాదు. ఆనాటి కాంగ్రెస్ సమావేశంలో గాంధీ గారు ఉన్నారు, పటేల్ గారు ఉన్నారు. పటేల్ గారిని బీజేపీ కీర్తిస్తూ ఉంటుంది కదా, ఆ రోజు పటేల్ గారు కూడా ఉన్నారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఉన్నారు. సో మహామహులంతా ఉన్నారు, యోధాను యోధులంతా ఉన్నారు. మనం ఎవరినైతే కీర్తిస్తుంటామో, ఎవరినైతే మహానుభావులుగా అమరవీరులుగా మనం మనకి స్వతంత్రం తెచ్చినటువంటి ఉద్యమకారులుగా భావిస్తుంటామో వాళ్ళంతా ఆనాటి కాంగ్రెస్ సమావేశంలో ఉన్నారు. ఇండిపెండెన్స్ తర్వాత ఉన్నటువంటి కాంగ్రెస్ వేరు, ఇండిపెండెన్స్కి ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ వేరు. ఆనాడు దేశ స్వతంత్రం మాత్రమే ముఖ్యం. తర్వాత మనకి ఎలక్షన్ స్టార్ట్ అయింది, అధికారం, రాజకీయం ఇవంతా తర్వాత విషయం. ఇప్పుడు మత రాజకీయాలు వచ్చాయి. మత రాజకీయాలు కూడా ఎందుకు వచ్చాయి? నిజంగా బీజేపీకి హిందువుల మీద ప్రేమ, కాంగ్రెస్కి ముస్లింల మీద ప్రేమ అనుకోవడానికి లేదు. ఏ రాజకీయ పార్టీకి ఒక పర్టికులర్ మతం మీదో, పర్టికులర్ కులం మీదో, ఒక పర్టికులర్ ప్రాంతం మీదో, ఒక పర్టికులర్ వర్గం మీదో ప్రేమలు ఉండవు. ఇప్పుడున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకి, అందరు రాజకీయ నాయకులకి అధికారం మీద మాత్రమే ప్రేమ, అధికారం ద్వారా వచ్చే పదవుల మీద మాత్రమే ప్రేమ, పదవుల ద్వారా వచ్చే డబ్బుల మీద మాత్రమే ప్రేమ. అంతేగాని ఒక రాజకీయ పార్టీ ఒక మతాన్ని పూర్తిగా బాగు చేస్తుంది, ఒక కులాన్ని పూర్తిగా బాగు చేస్తుందని నమ్మటానికి లేదు. హిందువులందరికీ కూడా బీజేపీ ఏమంటారు బ్రాండ్ అంబాసిడరు, పేటెంట్ రైట్ తీసుకున్నటువంటి పార్టీ అంటానికి లేదు. ముస్లిం అందరికీ కాంగ్రెస్ పార్టీ వెన్నుదన్నుగా నిలిచే పార్టీ అంటానికి లేదు. కాకపోతే ఒక మతాన్ని ఒక పార్టీ ఎందుకు వెనకేసుకొచ్చిందంటే గుడ్డిగా ఓట్ బ్యాంక్ తన వెనకాల ఉంటుందని, గుడ్డిగా ఆ మతం తన వెనకాల ఉంటుంది, వాళ్ళ భావోద్వేగాలని ఎన్కాష్ చేసుకుంటూ తన వెనకాల ఓట్ బ్యాంక్గా మార్చుకుందామని మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నిజానికి ముస్లింలకి ఎంఐఎం పేటెంట్ పార్టీ అని చెప్తూ ఉంటారు కదా, ఆ పార్టీ చెప్పుకుంటూ ఉంటుంది కదా. ఎంఐఎం ప్రాతినిధ్యం వహించే పాత బస్తీకి వెళ్ళి చూడండి, ముస్లింల పరిస్థితి ఏందో మీకు అర్థమవుద్ది. చిన్న చిన్న గల్లీలు, పెంకుటిల్లు, చిన్న చిన్న ఇల్లు. ఏంటి ఈ ముస్లింల పరిస్థితి ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా మీకు అనిపిస్తుంది. అసలు మనం హైదరాబాద్లో ఉన్నామా లేదా అని కూడా అనిపిస్తుంది. ఒకేపేమో Hyderabad metropolitan city, hitech city, అద్భుతమైన సిటీ అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ అక్కడ జీవితాలు, వాళ్ళ గాథలు, వాళ్ళ బాధలు వింటే అసలు మనం హైదరాబాద్లోనే ఉన్నామా అనిపిస్తుంది అక్కడ ఉన్న పరిస్థితులు కనుక చూస్తే. మరి ఎందుకు ఎంఐఎం చేతుల్లోనే ఆ పాత బస్తీ అంతా ఎప్పుడు ఉంటుందిగా, ఎప్పుడు వాళ్ళే గెలుస్తున్నారుగా, ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళు ఫ్రెండ్లీగానే వాళ్ళతో ఉంటారుగా. కాంగ్రెస్ అధికారంలో ఉన్నా, టీడీపీ అధికారంలో ఉన్నా, తర్వాత బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటారుగా. మా నిధులు సాధించుకుని పాత బస్తీని ఎందుకు డెవలప్ చేయలేదంటే డెవలప్ చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. ముస్లింలు అలానే ఉండాలి, వాళ్ళు చెప్పిన మాట వినాలి, వాళ్ళకు ఓటేయాలి. వాళ్ళకి ముస్లింల భావోద్వేగాలతో మాత్రమే పని, వాళ్ళ డెవలప్మెంట్తో పని కాదు. చివరికి వాళ్ళు బీజేపీతో కూడా దోస్తీ చేస్తారు. ప్రొద్దున లేస్తే బీజేపీ వాళ్ళు ఎంఐఎంని ఏదో అంటారు కదా, ఎంఐఎంలు బీజేపీని ఏదో అంటారు కదా, అది మనం విని ఆనందపడుతూ ఉంటాం కదా. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ఒక్క ఈడీ రైడు, ఒక్క సిబిఐ కేసు కాని పార్టీ ఏదన్నా ఉంది అంటే అది ఎంఐఎం, ఓవైసీ ఫ్యామిలీకే. మళ్ళీ ఓవైసీ ఫ్యామిలీ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. కబ్జా చేసి హాస్పిటల్ కట్టాడని, కబ్జా చేసి స్కూల్ కట్టాడని, మొత్తం అనైతిక వ్యవహారాలు చేస్తుంటాడని, బ్లాక్ మనీని వైట్ మనీ చేస్తుంటాడని, లేదా రకరకాల ఆరోపణలు ఉన్నాయి. రకరకాల ఆరోపణలు ఉన్నా కానీ ఇంతవరకు ఓవైసీని, ఇంకా ఇంకొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి, వాళ్ళు ఎవరినో పెంచి పోషిస్తుంటారని, బంగ్లాదేశ్ సంబంధించిన వాళ్ళని వాళ్ళని వీళ్ళని, ఇలాంటి అనేక ఆరోపణలు ఉన్నాయి. కానీ వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మతం కన్సాలిడేషన్ చేస్తూ ఉంటే వాళ్ళని బూచిగా చూపించి హిందూ మతం కన్సాలిడేషన్ బీజేపీ చేస్తూ ఉంటుంది. వాళ్ళని బూచిగా చూపించడం కోసం, అంటే వీళ్ళు మతాన్ని ఎలా వాడుకుంటారు, మన భావోద్వేగాన్ని ఎలా వాడుకుంటారని చెప్పడం కోసం చెప్తున్నాను. సరే, ఇది సబ్జెక్ట్ డైవర్షన్ అవుతుంది. కానీ మళ్ళీ వందేమాతరం కాడికి వచ్చినప్పుడు వందేమాతరం వచ్చే కాడికి వచ్చినప్పుడు నిజంగా చరిత్రలో ఏం జరిగింది అనేది పక్కన పెట్టేస్తే ఆ గీతాన్ని మనమంతా కూడా గౌరవిస్తూ ఉంటాం. మన స్కూల్ ఏజ్ నుంచి కూడా దాన్ని పాడుకుంటూ పెరిగిన వాళ్ళం, దాన్ని గౌరవిస్తూ పెరిగిన వాళ్ళం. ఆ గీతం వినగానే మనకి దేశభక్తి గుర్తొస్తుంది, మన దేశం గుర్తొస్తుంది, మన ఐక్యత గుర్తొస్తుంది. ఇప్పుడు మన దేశం పరిస్థితి ఏంటి అంటే, నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. మన పక్కనే మతం పేరుతో విడిపోయిన పాకిస్తాన్ ఉంది కదా, ఆ దేశం చీలికలు పేలికలై కొట్టుకుంటా ఉంది. వాళ్ళ దేశంలో ఒకటే మతం, ఒకటే కల్చర్, ఒకటే భాష, కానీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు, వాళ్ళ వాళ్ళు చీల్చుకుంటూ ఉంటారు. పాకిస్తాన్ నుంచే బంగ్లాదేశ్ విడిపోయింది మన సపోర్టుతో. మళ్ళీ బంగ్లాదేశ్లో ఉన్నది పాకిస్తాన్లో ఉన్నది ఒకటే మతం, కానీ వాళ్ళలో వాళ్ళు కలిసి ఉండలేరు. ఇవాళ పాకిస్తాన్ నుంచి విడిపోతామని మూడు ప్రాంతాలు కొట్టాడుతున్నాయి. పీఓకే కొట్టాడుతుంది, బెలూచిస్తాన్ కొట్టాడుతుంది, పంజాబ్ కొట్టాడుతుంది. ఇది పాకిస్తాన్ నుంచి విడిపోతామని. కానీ మన దేశంలో ఆ పరిస్థితి ఉందా? చివరికి వాళ్ళ దేశంలో ఇంటర్నల్ సిచ్యువేషన్స్ని సర్దుబాటు చేసుకోవడానికి మన దేశంలోకి ఉగ్రవాదులను పంపించేసి మన దేశంలో మతం పేరుతో కాశ్మీర్ దగ్గర పహల్గామ్లో దాడి చెప్తారు. ఎందుకు చెప్తారు తెలుసా? ఎప్పుడూ లేని విధంగా మతం పేరు అడిగి మరి ఎందుకు కాల్చి చంపారు తెలుసా? ఎందుకంటే అక్కడ సహజంగా ఆ ఘటన చూసిన తర్వాత ఏ హిందూకైనా ముస్లిం మీద కోపం వస్తుంది. కోపం రావాలనే కోపం వచ్చేసి మన దగ్గర ఉన్నటువంటి హిందువులు ముస్లిం మీద పడి ఏదైనా దాడి చేశారనుకోండి, దాన్ని బూచిగా చూపించి అక్కడ జరుగుతున్నటువంటి మూమెంట్ని, అంటే వాళ్ళ దేశంలో వాళ్ళు జరుగుతున్న ఇంటర్నల్ ఇష్యూస్ని సర్దుబాటు చేసి మన ముస్లింల మీద భారతదేశం దాడి చేస్తుంది, మన వాళ్ళు ఇంత ఇబ్బంది పడుతున్నారు అని చూపించేసి వాళ్ళ ఇంటర్నల్ దాడులు ఆపుకోవాలి, వాళ్ళు మన మీద యుద్ధం చేయాలి. ఇది కారణం. అంటే భావోద్వేగాన్ని ఎలా వాడుకుంటారో చూడండి. కానీ భారతదేశం అంత పిచ్చి దేశం కాదు, భారతీయులు అంత మెచ్యూరిటీ లేని వాళ్ళు కాదు. చివరికి ఒక ముస్లిం మహిళ, హిందూ మహిళ, సిక్ మహిళ, ఒక ముస్లిం మహిళతో సహా ఆపరేషన్ సింధు నిర్వహించి పాకిస్తాన్ వాళ్ళు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలు, మళ్ళీ పాకిస్తాన్ ప్రజలు మనం ఏమనలే, పాకిస్తాన్ ఆర్మీని ఏమనలే, పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద శిబిరాలు, అది పీఓకేలే కానివ్వండి, పాకిస్తాన్లో కానివ్వండి, వాటిని గుర్తించి ధ్వంసం చేసి వచ్చాం. మళ్ళీ ఆ ఉగ్రవాదుల తరపున మన దేశం మీద మన దేశం మీద యుద్ధానికి వచ్చింది పాకిస్తాన్. రెండే రోజుల్లో బుద్ధి చెప్పాం, రెండే రోజుల్లో బుద్ధి చెప్పాం. అంటే ఇక్కడ ఫిజికల్గా బుద్ధి చెప్పడం వదిలేయండి, ఫిజికల్గా ఎప్పుడైనా పాకిస్తాన్ బుద్ధి చెప్తూనే ఉంటాం. కానీ మతం పేరు మీద మనం విభజించాలని పాకిస్తాన్ చూస్తే మన ఐక్యతను మనం చూపించాం, మన యూనిటీని మనం చూపించాం. అరే పిచ్చోడా, నీది ఒకటే మతం కానీ మీరంతా కలిసి ఉండలేరు. మా దేశంలో అనేక కులాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, అనేక ప్రాంతాలు ఉన్నాయి, అనేక భాషలు ఉన్నాయి, అనేక భిన్నత్వాలు ఉన్నాయి. కానీ మేము దేశం అనే పదం కాడికి వచ్చేసరికి ఏకమవుతాం. భిన్నత్వంలో ఏకత్వాన్ని నమ్మిన వాళ్ళు నర నరాన భారతీయత మాలో ఉంది. సరే, మాలో కొంతమంది కోబట్లు మీకుంటే ఉండొచ్చు కాక, వాళ్ళని ఏరు వేసుకుంటాం, వాళ్ళని పారదోలతాం. కానీ మా దేశం మీదకి వస్తే మాత్రం వదిలిపెట్టం అని మనం చూపించుకున్నాం. అది మన ఐక్యత. ఇప్పుడు ఆ ఐక్యతను దెబ్బతీసే విధంగా, మన మధ్య విభజన రేఖలు గీసే విధంగా రాజకీయ పార్టీలు మతాన్ని పెంచి పోషించడం కరెక్ట్ కాదేమో, లేనిపోని వివాదాన్ని క్రియేట్ చేయడం కరెక్ట్ కాదేమో. స్వతంత్రానికి ముందు జరిగినటువంటి పరిస్థితుల్ని ఇప్పుడు చర్ చర్చలోకి తీసుకొచ్చేసి, సరే మీరు కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడానికి అనేక విషయాలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ చేసిన కుంభకోణాలు ఉన్నాయి, అవినీతి ఉంది. అందులో ఇప్పుడు బీజేపీ దృష్టి పెట్టాల్సింది ఏంది? ఈ దేశంలో మెజార్టీ మొత్తం హిందువులదే కాదన్నది లేదు. ఈ దేశంలో మెజార్టీలు హిందువులు ఉంటారు. కానీ హిందువులు ఎంతమంది పేదరికంలో బతుకుతున్నారు, నిరుద్యోగంలో బతుకుతున్నారు, అసమానతల్లో బతుకుతున్నారు? వాళ్ళని బాగు చేయడానికి బీజేపీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటి? ఈ రూపాయి విలువ తొంభై రూపాయలకి పడిపోయింది డాలర్తో పోల్చినప్పుడు, రూపాయి మార్కప్ విలువ. దీనివల్ల దేశంలో ధరల పెరుగుదల క్లియర్గా కానొస్తూ ఉంది. ఒక సగటు మధ్య తరగతి జీవి ఆదాయం పెరిగిన దానికంటే ఖర్చులు పెరిగాయి. అంటే ఒక యాభై వేలు సంపాదించే ఉద్యోగి కూడా మెట్రోపాలిటన్ సిటీలో బతకడానికి భయపడుతున్నాడు. ఇవాళ విద్యా వైద్యం చాలా కాస్ట్లీ అయిపోయాయి. ఒక సామాన్యుడు పక్కన పెట్టండి, మధ్య తరగతి వాడు అంటే పేదవాడు బతకడం పక్కన పెట్టండి, ఒక మధ్య తరగతి వాడు బతకలేని సిచ్యువేషన్స్ క్రియేట్ అయ్యాయి. ఒక యాభై వేలు సంపాదించేవాడు ఒక మంచి లైఫ్ స్టైల్ని అనుభవించలేని పరిస్థితి క్రియేట్ అయ్యాయి. దీని మీద ఇప్పుడున్నటువంటి పాలకులు మోడీ గారు దృష్టి పెడితే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మోడీ గారికి అధికారం ఇచ్చింది make in India, made in India అని. అంటే మన దేశాన్ని మనం నిర్మించుకుందాం, పక్కనోడి మీద ఆధారపడకుండా మన దేశాన్ని మనం తయారు చేసుకుందాం, మన దేశంలో పేదరికాన్ని తరిమేద్దాం, మన దేశంలో నిరుద్యోగాన్ని తరిమేద్దాం, మన దేశంలో అసమానతలు తరిమేద్దాం అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చాం. దాని మీద కేంద్రీకరణ చేస్తే మంచిది తప్ప చరిత్రలో ఉన్నటువంటి వివాదాలు ఉన్నాయి, చరిత్రలో చాలా వివాదాలు ఉన్నాయి, చరిత్రలో చాలా వివాదాలు ఉన్నాయి, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకు ఉంటుంది. కానీ ఇప్పుడు అవన్నీ తవ్వుకుంటే దాన్ని వివాదాలు చేసుకుంటే మనలో మనం విడిపోవాలనా, మనలో మనం విడిపోవాలని, మనలో మనం కొట్టుకోవాలని చాలామంది చూస్తున్నారు. కానీ మన ఐక్యతను మన ప్రజలు చూపిస్తూనే ఉన్నారు. రాజకీయ పార్టీలు ప్రజల్ని విడదీసే పనులు మానేసి ప్రజల్ని డెవలప్ చేసే పనులు చేస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది నా సలహా. మీరేమనుకున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. Vande Mataram.